మన్యం ధీరుడు సీతారామరాజు సినిమాకి తొలి ప్రేక్షకుడు టిఎస్సార్ ప్రపంచవ్యాప్త విడుదలలో జయకేతనానికి సిద్ధం. విశాఖకి ఖ్యాతి తెచ్చే మేటి సినిమాగా నిలుస్తోంది. దీంతో చిన్న సినిమాల హబ్గా విశాఖ స్థిరపడుతుంది. మన్యం ధీరుడు సినిమాను ఆదరించి దీవించండి. రంగసాయి మీడియా అధినేత బాదంగీర్ సాయి, తెలుగు శక్తి అధినేత బివి రామ్, విశాఖవాసి ఆర్వివి సత్యనారాయణ ప్రధాన పాత్ర అల్లూరి సీతారామరాజుగా నటించి నిర్మించిన మన్యం ధీరుడు సినిమా ప్రేక్షకునిగా ప్రఖ్యాత సినీ నిర్మాత, పూర్వ రాజ్యసభ సభ్యులు టి సుబ్బరామిరెడ్డి తొలి ప్రేక్షకునిగా వీక్షించనున్నారని వక్తలు పేర్కొన్నారు. చిన్న సినిమాలకి హబ్గా మారబోయే విశాఖలో నిర్మితమై ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోయే మన్యం ధీరుడు స్వయంగా సుబ్బరామిరెడ్డి చూసి ఆశీస్సులు అందజేయనున్నారని అన్నారు. రంగసాయి మీడియా అధినేత బాదంగీర్ సాయి ఆధ్వర్యంలో విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాదంగీర్ సాయి, తెలుగు శక్తి అధినేత బేబీరామ్ పేర్కొన్నారు. సినీ పరిశ్రమ విశాఖకు వస్తుందని, ఆ దిశగా తాము ప్రయత్నం చేస్తామని చెప్పారు.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఏదైతే రంగసాయి మీడియా బాదంగిరి సాయి గారు ఈ సినిమాని రిలీజ్ చేయడం నిజంగా అభినందనీయం. ఒక మంచి సినిమాని ప్రేక్షకులు చూడాలి, నేటి యువతరం చూడాలి అన్న ఒక సంకల్పంతో ఈరోజు ఆయన సొంతంగా వెంకటేశ్వర రిలీజ్ చేస్తున్నారు. నేను ఒకటే చెప్పాను, నా పూర్తి సహాయ సహకారం అందిస్తాను సార్. ఒక మంచి సందేశాన్ని నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ ఎంతో మంది మహనీయులు పోరాడారు. దాంట్లో అల్లూరి సీతారామరాజు. మరి అలాంటి జీవిత చరిత్ర, ముఖ్యంగా ఆయన మన ప్రాంత వాసి, సో ప్రజలు తెలియాలని ఒక సంకల్పంతో ఆయన వచ్చిన దానికి నిజంగా అభినందనీయం. నా మిత్రుడు ఆర్వీ సత్యనారాయణ ఒక సాహసయాత్రగానే ఈ సినిమా తీశారు. అండ్ డెఫినెట్ గా ఇవాళ చాలా మంది ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఆర్వీ సత్యనారాయణ అంటలేదు, అల్లూరి సీతారాం మళ్ళీ పుట్టాడేమో అని చెప్పి ప్రతి వాళ్ళు అదే మాట అంటున్నారు. డెఫినెట్ గా ఆయన రూపురేఖలు కానీ ఇది కానీ సేమ్ అల్లూరి సీతారామరాజుతో ఉన్నాయి తప్ప ఇది కాదు. అలా ఈ సినిమా డెఫినెట్ గా విజయం సాధిస్తా నమ్మకం నాకు ఉంది. ఈ సినిమా నేను చూడటం జరిగింది. డెఫినెట్ గా విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఇది కానీ డైరెక్టర్ గారు కానీ బ్రహ్మాండంగా తీశారు. ఫోటోగ్రఫీ కానీ అద్భుతంగా ఓ పాట కూడా ఉంది, నేషనల్ అవార్డుగా పాట వెళ్తుంది. డెఫినెట్ గా మన ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్ పేరు ప్రపంచ స్థాయిలో పెట్టి పాట కాబోతుంది. డెఫినెట్ గా ఈ సినిమా బ్రహ్మాండ విజయం సాధిస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇది చిన్న సినిమా కావచ్చు, కానీ చిన్న సినిమాయే రేపు పెద్ద సినిమాగా మారి ఆంధ్రప్రదేశ్ సినీ పరిశ్రమ రూపురేఖ మా సినిమా అవుతుంది మనం చేస్తాం. జై హింద్.
ఓకే అండి, ధన్యవాదాలు.